గెజిట్ చేసిన లేబర్ కోడ్ల రద్దుకై కార్మిక వర్గం ఐక్యంగా పోరాడాలని, మోదీ ప్రభుత్వం నిరంకుశ చర్యలను భారత కార్మిక వర్గమంతా తిప్పికొట్టాలని TUCI పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు తోకల రమేష్ పిలుపునిచ్చారు. Trade Union Centre of India ఆధ్వర్యంలో శనివారం ఎన్టీపీసీ మెయిన్ గేట్ ఎదురుగా మోదీ ప్రభుత్వం నిరంకుశంగా గెజిట్ చేసిన లేబర్ కోడ్ గెజిట్ పత్రాలను దగ్ధం చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా TUCI పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు తోకల రమేష్, కార్యదర్శి ఈసంపల్లి రాజేందర్ మాట్లాడుతూ కేంద్రంలోని మోదీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను అమల్లోకి తెస్తూ ఉత్తర్వులు ఇచ్చిందని, మన సార్వత్రిక సమ్మెలను, నిరసన ఆందోళనలను ఖాతరు చేయలేదన్నారు. కార్మిక చట్టాలకు వలస పాలన వాసనలు ఉన్నాయని, వాటిని ఆధునీకరించి అమలు చేసేందుకు నాలుగు లేబర్ కోడ్లు తెస్తున్నామని కేంద్ర ప్రభుత్వం చెప్తున్నదంతా అబద్ధమన్నారు. వలస పాలనకు మించి బానిసత్వానికి కార్మిక వర్గం మీద రుద్దేందుకు, కార్పొరేటర్లకు కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేసేందుకు నాలుగు లేబర్ కోడ్లలో అనేకమైన కార్మిక వ్యతిరేక మార్పులను చొప్పించారన్నారు. అందులో మచ్చుకు ఒక ఉదాహరణ అందరి దృష్టికి తెస్తున్నామని, ఇప్పటి వరకు ఏదైనా కర్మాగారం లేదా కంపెనీ లే ఆఫ్ చేయాలన్నా లేదా లాకౌట్ చేయాలన్నా వంద మంది అంతకు మించి కార్మికులు ఉంటే ఆ సంస్థ తప్పనిసరిగా ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి. ఇప్పుడు ఈ షరతు మూడు వందల మంది కార్మికులు ఉన్న కంపెనీలకు, ఫ్యాక్టరీలకు వర్తించే విధంగా మార్చారన్నారు. అంటే మూడు వందల లోపు కార్మికులు పనిచేసే ఫ్యాక్టరీలు, కంపెనీల యాజమాన్యులు తమ ఇష్టానుసారం పరిశ్రమలను లే ఆఫ్ లేదా లాకౌట్లు చేసుకోవచ్చన్నారు. ఈ విధంగా మూసివేస్తామని బెదిరిస్తూ కార్మికుల హక్కుల మీద, ఉద్యోగ భద్రత మీద, జీత భత్యాల మీద వేటు వేసేందుకు యాజమాన్యాలకు ఆయుధం ఇస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి ఆయుధాలు ఈ లేబర్ కోడ్ల ద్వారా కార్పొరేటర్లకు చాలానే అందిస్తున్నారని, అందుకే ఈ లేబర్ కోడ్లను కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తూ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. మోదీ ప్రభుత్వం నిరంకుశంగా గెజిట్ చేసిన లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. భారత కార్మిక వర్గమంతా ఐక్యంగా మోదీ ప్రభుత్వ చర్యలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
భారత కార్మిక వర్గం పైన కత్తి కత్తి కదా వేలాడినట్టుగా ఈ లేబర్ కోడ్లను భారతదేశ కార్మిక వర్గంపై మోపింది. వీటి వ్యతిరేకంగా భారతదేశ కార్మిక వర్గం అంతా కూడా ఈనాడు నిరసన తెలుపుతా ఉన్నది. మోడీ ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా ప్రవేశపెట్టినటువంటి ఈ లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత కార్మిక వర్గం అంతా కూడా ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించాలని, లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు తమ పోరాట శక్తిని ప్రదర్శించాలని ఈ సందర్భంగా భారత కార్మిక వర్గానికి TUCI విజ్ఞప్తి చేస్తా ఉన్నది.
గత పన్నెండు సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి కార్మికులను కట్టుబాటుగా వెట్టి చాకిరి చేపించడానికి పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొచ్చి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి బ- బడా పెట్టుబడిదారులకు, బడా కార్పొరేట్ సంస్థలకు, గుత్తా పెట్టుబడిదారులకు ఊడిగం చేసే విధంగా ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తుంది. వెంటనే ఈ కార్మిక లోకమంతా ఐక్యంగా ఉద్యమించి ఈ నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాడదామని ఇప్పుడు ఈ రోజు నాలుగు లేబర్ కోడ్ల జీవో పత్రాలను ఈ ఎన్టీపీసీలో తగలబెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్మికులందరూ ఐక్యంగా ఉద్యమించి ఈ నాలుగు లేబర్ కోడ్లను వెనకగొట్టే విధంగా చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో టీయూసీఐ పెద్దపల్లి జిల్లా నాయకులు కలవల రాయమల్లు, సదానందం, స్వరూప, రాజయ్య, లత, మధునమ్మ, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.